మీ పీరియడ్స్ ఆలస్యం అవుతున్నాయా లేదా ఇర్రెగ్యులర్ గా వస్తున్నాయా? ఇది చిన్న సమస్య అనుకుంటున్నారేమో, ఇది pcos. pcos అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. ఇది కేవలం పీరియడ్ సమస్య కాదండి, ఇది మొత్తం మీ ఆరోగ్యం మీద ప్రభావితం చూపిస్తుంది. pcos కారణం వల్ల కలిగే ముఖ్యమైన ప్రభావాలు: గర్భధారణలో ఇబ్బందులు లేదా సంతానం లేకపోవడం, హార్మోన్ల ఇంబ్యాలెన్స్, టైప్ 2 డయాబెటీస్ మరియు గుండె జబ్బులు వచ్చే ప్రమాదం, ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం, గర్భధారణ సమయంలో అధిక రక్తపోటు రావటం. ఇలాంటి సంకేతాలను నిర్లక్ష్యం చేయటం వల్ల మీ ఆరోగ్య ప్రయాణాన్ని మరింత ఇబ్బందిగా చేస్తుంది. ప్రాచీన ఆయుర్వేద విధానంలో తయారు చేయబడిన బీ బెటర్ ఫెమి ఊర్జా ఇప్పుడు మనకు చిన్న క్యాప్సిల్ రూపంలో సౌకర్యవంతంగా లభిస్తుంది. ఈ ఫార్ములా మీకు హార్మోన్ల బ్యాలెన్స్ ను మెరుగుపరుస్తుంది, పీరియడ్స్ ను క్రమబద్ధం చేస్తుంది, pcos లక్షణాలను సహజంగా తగ్గిస్తుంది, ఫెర్టిలిటీ మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది, లోపల నుంచి మీ శరీరాన్ని పోషించడంలో సహాయపడుతుంది. ఇప్పుడే మొదలు పెట్టండి ఆరోగ్యకరమైన మార్గంలో మీ మొదటి అడుగు. ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి బీ బెటర్ ఫెమి ఊర్జా.